అణ్వస్త్రం రేడియేషన్ లీక్ అయ్యింది అని అఫీషియల్గా పాకిస్తాన్ లెటర్ రిలీజ్ చేసింది. అంతేకాదు, ఇది నిజమని నమ్మిస్తే భారత్ నైతిక విలువలు ప్రశ్నార్థకం అవ్వటంతో పాటు అంతర్జాతీయ సమాజం ముందు దోషిగా నిలబెట్టాలి అని చూసింది. అదెలా అంటే, అణుధార్మికత వలన కలిగే విపరీత పరిణామాలకు సజీవ సాక్ష్యం హిరోషిమా, నాగసాకి. భయంకరమైన ప్రాణ నష్టమే కాదు, ప్రకృతి పట్ల, భూమి పట్ల తీవ్రమైన తప్పు చేసిన వాళ్ళమవుతాం. అది ఒక్క పాకిస్తాన్నే కాదు, అణుధార్మికత తీవ్రత బట్టి ప్రపంచంలోని ఎన్నో దేశాలలోని జీవరాశి మనుగడకే ముప్పు. అలాగే అది తిరిగి మామూలు స్థితికి రావటానికి కనీసంలో కనీసం వందేళ్లు పడుతుంది. ఇంత ఖచ్చితత్వంతో టార్గెట్ని మాత్రమే కొట్టగలిగే సామర్థ్యం ఉన్న భారత్ యుద్ధానికి సంబంధం లేని సామాన్య పౌరులు, అలాగే మిగతా దేశాలతో పాటు సొంత నేల వినాశనం వైపు అడుగులు వేస్తుందా? ఖచ్చితంగా కాదు.